అందరికీ నమస్కారం. యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ గురించి ఈరోజు తెలుసుకుందాం. మరి అస అసహ్యకరమైన భాష అంటే చెడు భాష, అసహించుకునే భాష, ఇలాంటి భాష ఏదైతే ఉందో అది యూట్యూబ్లో మనము వాడరాదు. Community guidelines YouTube vulgar language policy అంటారు. యూట్యూబ్ సంఘం ఏం చేస్తుందంటే, మరి దాన్ని నివేదించండి మా సంఘం, మీరు విధానములను ఉల్లంఘిస్తే మీ కంటెంట్ను కనుక్కుంటే దానిని మా సంఘం గుర్తిస్తే ఉల్లంఘన నివేదిస్తే సభ్యులు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అయితే మీకు స్ట్రైక్ రావడం అనేది జరుగుతుంది. కాబట్టి చెడు సంభాషణ, వల్గర్ లాంగ్వేజ్ అంటారు ఇంగ్లీష్లో, దానిని ఎప్పుడు వాడకూడదు. ఎందుకంటే యూట్యూబ్ వాళ్ళు చేస్తున్నటువంటి వాళ్ళ ఏమంటారు కష్టపడే ఫలి కష్టాన్ని మనం గుర్తించాలి. మనము ఒక పెద్ద సంఘంలోకి వచ్చాము, ఇప్పుడైనా మంచి భాషను మాట్లాడాలి అని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. ఒక్కరిని కూడా ద్వేషించేటట్టు కానీ చెడు సంభాషణలు కానీ, ఇంకొకటి శారీరక భావాలను వర్ణించడం కూడా చేయొద్దు. స్త్రీ పురుష లింగ వ్యత్యాసం గురించి వర్ణించొద్దు. ఇక మనము ఇది యూట్యూబ్ కమ్యూనిటీ కమ్యూనిటీ గైడ్లైన్స్ ఉల్లంఘిస్తే వాళ్ళ యొక్క కంటెంట్ తీసివేయడం జరుగుతుంది, లేదా వారు చూసే వీడియోస్ ఏవైతే ఉంటాయో అవి పరిమితం చేయబడతాయి లేదా టర్మినేట్ చేయబడతాయి, అంటే తొలగించబడతాయి. అసహ్యకరమైన భాష. What is this policy means for you if more policy content అంటే ఈ పాలసీ యొక్క అర్థం ఏమిటి, ఈ విధానం కోసం అర్థం ఏమిటి? మీరు ఈ కంటెంట్ పోస్ట్ చేస్తుంటే ఈ విధాన్ని విధానాన్ని ఉల్లంఘిస్తే స్పష్టమైన కంటెంట్ను దయచేసి పరిశీలించి కంటెంట్ తీసివేత లేదా సమ్మెకు దారితీయవచ్చు, అంటే స్ట్రైక్ కూడా దారితీయవచ్చు. వయోపరిమితి నిర్ణయించేలా అనేక విషయాన్ని నిర్ణయించేటప్పుడు మేము ఈ క్రింది అంశము పరిగణ చేయవచ్చు. ముఖ్యమైన పాయింట్లు ఒక మూడు చెప్తా, అవి మీ కంటెంట్లో ఎప్పుడు కూడా లేకుండా చూసుకోండి. లైంగిక అసభ్యకరమైన భాష లేదా కథనాలను ఉపయోగించడం. రెండవది, కంటెంట్లో మితిమీరిన అసభ్యకరమైన పదజాలాన్ని ఉపయోగించడం. కంటెంట్ టైటిల్ తమ్నేలతో తమ్నేలలో కొంతమంది అశ్లీలమైనటువంటి అర్ధనగ్న చిత్రాలు, లేడీస్ బొమ్మలు పెడుతుంటారు. అవి ఎప్పుడు కూడా పెట్టొద్దు మిత్రమా. యూట్యూబర్సు తమ్నేల్ అంటే మన వీడియోపై పెట్టేది మీకు అందరు గుర్తే క్రియేటర్స్కు. అయితే అనుసరించబడిన మెటాడేటాలో కంటెంట్ టైటిల్, తమ్నేల్ లేదా అనుస అనుసంధానించిన మెటాడేటాలో భారీ అసభ్యకరమైన పదజాలం లేదా లైంగికాన్ని సూచించే పదాలు ఉపయోగించటం. గమనిక, పై జాబితా ఏదున్నా సరే యూట్యూబ్ అయితే క్షమించదు, ఆ కంటెంట్ను తీసివేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా కమ్యూనిటీ గైడ్లైన్స్ ఉంటాయి. జాగ్రత్త చేసి మీ యొక్క యూట్యూబ్ కంటెంట్లో ఇలాంటివి వీడియోలు చేస్తుంటే వాటిని చేయకండి. మంచి కంటెంట్ చేయండి, మంచి కంటెంట్ చేయండి అంటే ఇవి ఉండకూడదు మీ కంటెంట్ లోపల అనేది తెలియజేస్తున్నాం. వయోపరిమితి కంటెంట్. ఈ విధానం వీడియోలు, వివరణలు, వాక్యాలు, శీర్షిక ప్రసారాలు, ఆడియో మరియు ఏదైనా ఇతర యూట్యూబ్ ఉత్పత్తి లేదా ఫీచర్కి వర్తిస్తుంది. ఇవి కొన్ని వితరణలు, ఉదాహరణలు గుర్తుంచుకోండి. మరియు కంటెంట్ విధానం ఉల్లంఘిస్తే మేము భావిస్తే పోస్టును చేయవద్దు. ఒకవేళ చేస్తే తీసివేస్తారు, స్ట్రైక్ కూడా వేసే అవకాశం అయితే ఉంది.
ఈ విధంగా ఉంటుంది. ప్రాథమిక ఉద్దేశం విద్య, డాక్యుమెంటరీ, శాస్త్రీయ లేదా కళాత్మకమైనప్పుడు మరియు అది అవాంఛనీయమైనది కానప్పుడు మరియు అసభ్యకరమైన భాషను అనుమతించవచ్చు. శాప పదంలో కూడిన పాట యొక్క లేదా పెద్ద మొత్తంలో అశ్లీలత కలిగి ఉన్న పాట కంటెంట్ను శీర్షిక మరియు వివరణలతో సందర్భాన్ని మాకు తెలియజేయవలసి ఉంటుంది. అంటే యూట్యూబ్కు మనం తెలియజేయాలి, ఇట్లుంది ఈ కథ, గిది గిది గిట్లా అని. ఈ వీక్షకులకు వీడియో యొక్క ప్రాథమిక ప్రయోజనాన్ని సహాయపడుతుందని గుర్తించండి. అలాగే మీరందరూ కూడా ఒకటి గమనించాలి, కంటెంట్ విధానాన్ని ఉపయోగిస్తే ఏం జరుగుతుంది అసలు? ఇటువంటి కంటెంట్ విధానాన్ని జరిగిస్తే మీ కంటెంట్ ఈ విధానాన్ని ఉల్లంఘిస్తే మేము కంటెంట్ను తీసివేసి మాకు తెలియజేయడానికి మీకు ఈమెయిల్ కూడా పంపుతారు. మీరు ఆ ఈమెయిల్ పంపిన తర్వాత ఆ లింకును సురక్షితమని భావిస్తే ఉంచుతారు, లేకుంటే తీసేస్తారు. మీరు మా కమ్యూనిటీ మార్గదర్శకాలు ఉల్లంఘించడం ఇదే మొదటిసారి అయితే మీరు మీ ఛానల్కి ఎటువంటి జరిమానా లేకుండా హెచ్చరిక జారీ అవుతారు. తొంభై రోజుల తర్వాత హెచ్చరిక గడువు ముగియటానికి మీకు పాలసీ శిక్షణ తీసుకునే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు నేను చెప్తున్నాగా యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్, అవి మీరు ఆ తొంభై రోజులు బాగా చూసి మంచిగా ఈ యొక్క శిక్షణ పొందితే మీరు యూట్యూబ్లో మీ అంత గొప్పవారు ఉండరు. అయితే ఇదే విధానాన్ని తొంభై రోజులు శిక్షణ పూర్తయిన తర్వాత మీరు ఒక వేరొక పాలసీని ఉల్లంఘిస్తే మీకు మరొక హెచ్చరిక కూడా వస్తుంది, స్ట్రైక్. ఆ స్ట్రైక్ వస్తే ఇక తొంభై రోజుల్లో నుంచి ఇక నూట ఎనభై రోజులు ఇట్లా పోతూనే ఉంటుంది. సమ్మె పొడిగించినట్లయితే మీ ఛానల్ రద్దు చే చేయబడుతుంది. మా సమ్మెల వ్యవధి గురించి మరింత తెలుసుకోండి. సంఘ మార్గదర్శకాలు లేదా సేవా నిబంధనలు పదే పదే ఉల్లంఘించినందుకు మేము మీ ఛానల్ లేదా ఖాతాను తీవ్రమైన దుర్వినియోగం లేదా తర్వాత రద్దు చేయవచ్చు. మేము ఈ విధానాల్లో శిక్ష శిక్షలు కూడా అమలు చేయవచ్చు.
తెలుసుకోకుండా పునరావృతం నేరస్తులను నిరోధించవచ్చు. ఎవరైనా ఫస్ట్ ఇలాంటి చర్యలు చేసి మళ్ళీ కొత్త జీమెయిల్ అకౌంట్ చేసి ఓపెన్ చేసినా కూడా వాళ్ళను ఎప్పుడు కూడా యూట్యూబ్ అనుమతించదు. కాబట్టి మిత్రులారా, మీరు ఇలాంటి కంటెంట్ను ఎప్పుడు కూడా మీరు పోస్ట్ చేయవద్దని మీకు సవివరంగా తెలియజేస్తున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే యూట్యూబర్గా కోరుకుంటారు, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి అనేది. Thank you, ధన్యవాదాలు. జై హింద్.